Hi friends, welcome to SB Info. రైతులు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురుచూస్తున్న అన్నదాత సుఖీభవకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక తీపి కబురు చెప్పింది. దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. అన్నదాత సుఖీభవకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. అదేమిటంటే ఆగస్టు 2వ తేదీన అన్నదాత సుఖీభవకు సంబంధించిన అమౌంట్ రైతుల ఖాతాలో జమ కానుంది. దీనితో పాటే PM Kisan సంబంధించిన అమౌంట్ కూడా రైతుల ఖాతాలో జమ కానుంది. ఈ రెండు కలిపి ఈ విడతగా ₹7,000 జమ కానున్నాయి. ఈ అమౌంట్ జమ కావాలంటే రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. అదేవిధంగా వారి యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింకు కూడా అయి ఉండాలి. ఎవరైనా సరే ఇప్పటివరకు ఈకేవైసీ కాకుండా ఉంటే వెంటనే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేసుకోవాల్సిందిగా తెలియజేయడమైంది. అదేవిధంగా ఎన్పిసిఐ కాని వారు కూడా వెంటనే ఎన్పిసిఐ లింకు చేయించుకోవాల్సిందిగా తెలియజేశారు. ఈ విధంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ కంప్లీట్ అయి ఉన్న రైతుల ఖాతాలో ఆగస్టు 2వ తారీఖున అన్నదాత సుఖీభవ మరియు PM Kisan సంబంధించిన అమౌంట్ వారి ఖాతాలో జమ కానుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.